Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచుకుము, నీవు లజ్జపడనక్కరలేదు, నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలం లేచినది మొదలుకొని మరి నింద, పోరాటాలు, అనేకమైన సమస్యలు, భారభరితమైనటువంటి హృదయంతో ఒకవేళ లేచి ఉంటున్నావేమో. అవును, అయితే ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడకుము. మొట్టమొదటిగా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఈ ఉదయకాలమే, భయపడకుము. దేనిని గురించి భయపడుతున్నావు? గత రాత్రి అంతా దేని విషయమే భయపడుతూ మరి సరైనటువంటి నిద్రలేని స్థితిలో అనేకమైన ఆలోచనలు, కలలలో సహితం ఒకవేళ శోధించబడుతూ భయానికి గురవుతున్న పరిస్థితుల మధ్యలో రాత్రికాలం అంతా గడిచిపోయిందేమో. అయితే ఈ ఉదయకాలం లేచింది మొదలుకొని ప్రభు నీతో ఏం మాట్లాడుతున్నారు అంటే భయపడకుము. ఆమేన్. ఈ వాగ్దానము, ఈ ఒక్క మాటను రిసీవ్ చేసుకోగలిగితే నిశ్చయంగా దేవుడు నీ జీవితంలో ప్రతి నిందను, అవమానాన్ని, సిగ్గుని తొలగించి ఇది మొదలుకొని ప్రభువే నిన్నిక నడిపించబోతున్నాడు. ఆమేన్. ఆయన మాటలు ఎంతో నమ్మదగినవి. భయపడకుము అనే ఒక్క మాట అబ్రహాము జీవితంలో ఎంతో ఉన్నతమైన కార్యాన్ని చేసింది. మరి పలుమార్లు పలు భక్తులతో ప్రభు భయపడకుము అని మాట్లాడుతూ వారు ప్రభువుకి లోబడుతూ భయమును విడిచిపెట్టి ప్రభు మీద విశ్వాసంతో ధైర్యాన్ని కలిగి నిరీక్షణతో కొనసాగుతూ ఉండగా అనేకమైన గొప్ప కార్యాలు తన భక్తుల చేత ప్రభు జరిగించి ఉంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి నీతో నాతో ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడకుము. ఆమేన్. భయపడకుండా ఉంటావా? నీకున్న ప్రతి పరిస్థితి విషయమై, పోరాటాల విషయమై, వ్యాధుల విషయమై, నీ బిడ్డల భవిష్యత్తు విషయమై భయం లేకుండానట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చెప్తున్న మాట ప్రకారం నువ్వు జీవించగలిగితే గొప్ప కార్యాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. నువ్వు భయపడకుము. నీ బాల్యకాలపు నిందను నువ్వు ఇక జ్ఞాపకం చేసుకోవద్దు. నీ వైధవ్యపు నిందను నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు. నీవు సిగ్గుపడనక్కరలేదు. అంతేకాక నీవు లజ్జపడనక్కరలేదు. నీ మీద ఉన్న ప్రతి అవమానము అది తొలగిపోతుంది అని ప్రభువు మరి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో అందరూ నిందలు వేసేవారే, నిన్ను అవమానపరిచేవారే, తెలుసో తెలవకో గతంలో నువ్వు చేసినటువంటి ఆ యొక్క తప్పులను బట్టి, పొరపాట్లను బట్టి పలుమార్లు ఆ యొక్క పాపమును పొరపాటుని ఎత్తి చూపిస్తూ ఇప్పుడు కూడా నిన్ను అవమానపరుస్తూ హేళన చేయుచు నిన్ను ఒకవేళ తృణీకరిస్తున్నటువంటి పరిస్థితులు మనుషులందరి నుండి ఒకవేళ నువ్వు ఈ దినం ఎదుర్కొంటూ ఉన్నావేమో, అయితే నీ దేవుడు ఎప్పుడూ నిన్ను నిందించేవాడు కాదు, నిన్ను సిగ్గుపరిచే దేవుడు కాదు. కానీ నీ దేవుడు ఎట్టివాడు అంటే, నీవు నా దగ్గరికి వస్తే, నా మాటకు నువ్వు లోబడితే, నా మాట ప్రకారం నువ్వు జీవిస్తే దేని విషయమే నువ్వు ఇక భయపడవలసిన పని లేదు అని ప్రభు తెలియపరుస్తున్నాడు. ఎందుకు అంటే ఆయనే మనల్ని కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా మనల్ని జీవింపచేసే దేవుడు. కాబట్టి ఈరోజు వరకు ఏ మనుషుల వైపు చూస్తూ ఉన్నావో, ఏ ఇరుగు పొరుగు బంధువుల వైపు నువ్వు చూస్తూ సిగ్గుపడుతూ ఉన్నావేమో, సిగ్గుపడే పరిస్థితులు నీకు ఒకవేళ ఎదురవుతూ ఉన్నాయేమో, అవమానం పొందే పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయేమో, కాబట్టి ఈ రోజు నుంచి ఇక దేవుడి వైపు చూడు. నీవు సిగ్గుపడవలసిన అవసరత లేకుండా, అవమానపడవలసినటువంటి పరిస్థితి లేకుండానట్లుగా దేవుడు నీ నిందను, నీ బాల్యకాల పొరపాట్లను, తప్పిదములను అన్నిటినీ క్షమించి కడిగి వాటి నీ నుండి దూరపరుస్తున్నాడు, నిన్ను ప్రత్యేకపరిచి ఉంటున్నాడు. కాబట్టి మనస్సులో ఆ యొక్క నెమ్మది లేకుండా, కలవరం లేకుండా, పాప భీతి చేత పీడించబడుతున్న నీవు ఇది మొదలుకొని ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో. సిగ్గు, నింద, అవమానం యావత్తు నీ నుండి ప్రభు దూరపరిచేశారని మాట్లాడుతున్నాడు. దీనిని రిసీవ్ చేసుకో, ధైర్యంగా ప్రభు కొరకు ముందుకు సాగిపో. దేవుడు నిన్ను బలపరిచి ఘనమైన సాధనంగా లేవనెత్తునుగాక. ఆమేన్. అన్ని విషయములను బట్టి ధైర్యం తెచ్చుకో, భయాన్ని విడిచిపెట్టు, దేవుడు నిన్ను లేవనెత్తుతున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలం మరి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ఉదయకాలం ప్రభా మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కర్లేదని సెలవిస్తున్న దేవుడు, అవమానమును తలంచుకొనకుము అని ప్రభా తెలియపరుస్తున్న దేవుడు, నీవు లజ్జపడనక్కర్లేదని తెలియపరుస్తూ అయ్యా మా బాల్యకాలపు నాయన పొరపాట్లను ప్రభువా మరి తండ్రి జ్ఞాపకం చేసుకొనక, మా యొక్క తండ్రి వైదవ్యపు నిందను ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకొనక తండ్రి క్షమించెదనని, రక్షించెదను, విడిపించెదనని ప్రభా నువ్వు తండ్రి మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. ఈ శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీ బిడ్డలందరూ ఈ ఉదయకాలం ధైర్యపరచబడుదురుగాక. వారిలో ఉన్న పాపభీతి, అపరాధ భావం ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడునుగాక. ఎందరైతే గత కాలపు పొరపాట్లను బట్టి అయ్యా మరి ఈ దినం శ్రమల పాలవుతున్నామని అయ్యా అంతకంతకు ప్రభ ఇంకను కృంగిపోతూ దిగులు పడుతుంటున్నారో అటు వారితో మీరు మాట్లాడినందుకు వందనాలు. వారందరూ తెలుసుకొని ప్రభా తమ బలిపీఠములను సరిచేసుకొని ఇది మొదలుకొని ఈ దినము నుండి ప్రభా వాక్యానుసారంగా జీవించుట కొరకు, మరలా మిమ్మల్ని హత్తుకొని జీవించుట కొరకు ప్రభా సరి అయిన తీర్మానం చేసుకున్నట్లుగా వారిలో ఉన్న అపరాధ భావనను ప్రభా ఏసునామములో తొలగించమని వేడుకుంటున్నాం. ఏదైతే పొరపాట్లను ఎత్తి చూపిస్తూ అపవాది తండ్రి వారిని ఇంకా అయ్యా నీ యొద్దకు రానివ్వకుండా శోధిస్తున్నాడో ఆ అధికారం ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక.
ఆ పాపభీతి, అపరాధ భావం అంతా తొలగించుకొని ఆ అవమానాన్ని, ఆ క్రియలను ప్రభా ఇక తలంచుకోకుండా అయ్యా వాటిని విడిచిపెట్టి అయ్యా నీ యొద్దకు నాయన సంపూర్ణ హృదయం నిశ్చయత కలిగి ప్రభా నీ బిడ్డలు దరిచేరుట కృప చూపించండి. భయపడకుండునట్లుగా అయ్యా కృప కలిగినటువంటి అయ్యా నీ యొద్దకు నాయన వారు ధైర్యంతో వచ్చి ప్రార్థించినట్లుగా, మీతో సమాధానపడినట్లుగా వారి హృదయములన్నిటినీ ప్రభా ఈ ఉదయకాలం తేటపరచమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా ఏసు రక్తం వారి హృదయములను ఇప్పుడే కడుగునుగాక, నీ రక్తమే వారిని పరిశుద్ధపరచబడునుగాక, నీతో మరలా వారందరికీ సమాధాన బంధము ఏసునామములో ఏర్పడునుగాక. అట్టి నిబంధనలో ప్రభ వారిని ఇంకను స్థిరపరిచి ఆ యొక్క స్థిరత్వమైనటువంటి జ్ఞాపకం వారికి అనుగ్రహించండి. మీలో స్థిరపరిచి గొప్ప కార్యం చేయమని ఈ ఉదయకాలం సమస్యలు, బలహీనతలన్నీ వారి జీవితాల నుండి కొట్టివేయబడునుగాక. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. ఈ వాగ్దానం ప్రకారం వారును ఇంకను నూతన పరచబడుదురుగాక. నీ కృపను బిడ్డలందరికీ దయచేయమని ఏసునామలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి ఈ దినం ప్రభు తనతో మనల్ని అందరినీ సమాధానపరచుకొని ఉంటున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థించండి. ధైర్యంతో ప్రభు యొక్క కృప సింహాసనం యొద్దకు మీరు రండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, క్షమిస్తాడు, లేవనెత్తుతాడు. ఆయన కృప మీద ఆధారపడండి. రెండవదిగా ఈ ఉదయకాలం మొదటిసారిగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. గొప్ప సమాధానం ఇవ్వబోతున్న ప్రభుకే మహిమ కలుగునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు దేవుడు బలమైన కార్యాలు చేయబోతుండగా మరి ప్రార్థించండి, నిరీక్షణ కలిగి ఎదురు చూడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. Praise the Lord.